నా ఎక్స్‌పీరియన్స్ అంటే లైక్ మా కమ్యూనిటీలో ఒక మేము టూ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉన్నాం మేము. సో, దాంట్లో నేను రోజు అబ్జర్వ్ చేసేది కిడ్స్. సో, కిడ్స్ ఏంటంటే ఈ మధ్య కాలంలో మనం ఇప్పుడు ఏదైతే ఇప్పుడు సపోజ్ నేను ఒక కిడ్ ఏదైనా వాడు ఆడుతుంటాడు play ground, like suppose ఆహ్, ప్లే ప్లే గ్రౌండ్‌లో ఆడుతూ ఉంటే వాడు అంటే ఏదైతే ఆడాలనో, ఇప్పుడు సపోజ్ బాస్కెట్ బాలే కోర్టే ఉందనుకోండి. వాళ్ళు పర్టిక్యులర్ బాస్కెట్ బాల్ ఆడరక్కడ. ఫుట్‌బాల్ ఆడతారు, త్రో బాల్ ఆడతారు. సో, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఆ బాల్‌ని అక్కడ ఇక్కడ ఏసేసరికి నేను పైకెళ్ళి అరుస్తూ ఉంటా. <smacks lips> ఇట్లా ఆడొద్దు మీరు, దాన్ని ఎందుకు డ్యామేజ్ చేస్తారు అది ఇది అనంటే వాళ్ళకి ఆ వాల్యూ తెలుస్తలేదు. First of all money value. So, ఇమ్మీడియేట్‌గా నేను వాళ్ళ పేరెంట్స్‌కి కాల్ చేస్తా. అంటే నాకు వాళ్ళందరూ తెలుసు వాళ్ళ పేరెంట్స్ అందరూ. సో, వాళ్ళకి కాల్ చేసి మీ అబ్బాయి ఈరోజు ఇట్లా వెంటిలేటరు పగలగొట్టడానికో అంటే గట్టిగా కొట్టాడు. ఆహ్, లేకపోతే లైట్ మీద కొట్టారు. మీరు మీ పే మీరు ఏం చెప్తారు మీ పిల్లలకు అంటే వాళ్ళు అంటే వాళ్ళు ఏమంటారంటే మా బాబు కాదేమో. ఫస్ట్ క్వెషన్ వచ్చేది మా బాబు కాదేమో. అంటే నేను అంటాను లేదండి మీ బాబే కావాలి అనంటే, అంటే నేను ఆల్రెడీ ఆయనను చూసాను అని చెప్పినా గాని మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? సో, ఇలాంటి ప్ అంటే అడుగుతుంటారు. అంటే ఇప్పుడు ప్రూఫ్ ఏడికెళ్ళి మనం ఇప్పుడు ప్రతి ఒక్కటి మనం ప్రూఫ్స్ తీసుకురాలేము.
<laughs>
సో, ఇట్లాంటి పేరెంట్స్‌కి మనం ఏం చేయగలుగుతాం? లైక్ ఇప్పుడు వాళ్ళు చెప్పినా నమ్మడం లేదు. మా బాబు కాదు అంటే అది ఇమ్మీడియేట్‌గా ఎట్లా ఉంటుందంటే వాళ్ళ బాబు ముందే మాట్లాడుతుంటారు. అది చాలా రాంగ్. నేను ఫస్ట్ అది కూడా చెప్పాను. మీరు ఫస్ట్ మీ బాబు ఉంటే పక్కకు మాట్లాడండి. బాబు దగ్గర మాట్లాడకండి అంటే కూడా లేదు లేదు మా బాబు అలా చేస్తలేడు. మీరు మా బాబు గురించి అలా మాట్లాడడం అని తప్పు అని ఉల్టా నన్నే అనడం. అయినా నేను ఊరుకోను. అయినా దానికి మళ్ళీ ఏదో ఒక సమాధానం ఇవ్వడం. కానీ పేరెంట్స్ అంటే అలా అర్థం చేసుకుంటలేరు. సో, ఇట్లాంటి పేరెంట్స్‌కి ఎలా మోటివేట్ చేయాలనో నాకు ఇప్పటివరకు అర్థం కాలే. అంటే చాలా చూసినాను. సో, ఇట్లా ఒకటి ప్లే గ్రౌండ్‌కొస్తే ఇది. ఇంకొకటి నార్మల్‌గా చిన్న చిన్న ఇష్యూస్ అంటే ఇప్పుడు వాళ్ళు తినుకుంటా అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మా టైంలో ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మాకెవరు చెప్పలేదు. అంటే తీసి ఒక డస్ట్‌బిన్‌లో ఎయడం అనేది ఆటోమేటిక్‌గా వచ్చింది. ఇప్పుడు పిల్లలకు చెప్తే కూడా రావడం లేదు. అంటే ఇక్కడ టీచర్సా? పేరెంట్సా? లేకపోతే వాళ్ళు ఎందుకు అంటే నేర్చుకోలేకపోతున్నారు? దేని గురించి? అదొకటి. దాని గురించి చాలా అంటే ట్రాష్‌లో ఎయడము, గార్బేజ్ బిన్‌లో ఎయడం అనేది ఇప్పటి పిల్లలకు రావడం లేదు. అది అట్లా అది కాకుండా ఇంకా మాట్లాడడం ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఒక ఇప్పుడు సపోజ్ మనం ఏదన్నా హలో నాన్న ఎలా ఉన్నావు అనంటే అసలు వాడు రెస్పాండ్ అంటే ఇలా చూసి ఏదో అంటే అస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆయనను ఆల్రెడీ టార్గెట్ చేస్తున్నాను ఆ కోపం ఉంటుంది.
అవును.
దాని మీద ఏం చేస్తుంటానంటే నేను మామూలుగా మాట్లాడినా గానీ వాళ్ళు ఏదో విధంగా చూడడం. సో, ఆ పేరెంట్స్ ఉంటారు పక్కకు. పేరెంట్స్ ఉన్నా గానీ వాళ్ళు అంటే ఇట్లా కాదు ఇలా ఉండాలి అని వాళ్ళు పేరెంట్స్ పిల్లలకు చెప్పరు. ఆ పిల్లల బిహేవియర్ కూడా అలానే ఉంటుంది. సో, ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా బాధ అయితుంటది. ఏంది ఇది ఎక్కడ పోతుంది?
అవునా? ఫస్ట్ ఎందుకంటే కిడ్స్, కిడ్స్ నే ఇప్పుడు నేర్చుకుంటేనే వాళ్ళు మా దాంట్లో అంటే నేను చైల్డ్ సైకాలజీ చేసినప్పుడు లైక్ ఎయిట్ ఇయర్స్ వరకు నువ్వు కిడ్స్‌ని ఎట్లా అంటే అట్లా మోల్డ్ చేయొచ్చు. సో, ఆఫ్టర్ that కొంచెం కష్టం. అంటే నేను చదివిన థియరీ. సో, ప్రాక్టికల్‌గా అది that is totally different. ఇప్పుడు మాకు థియరీలో ఏం చెప్పారు? పిల్లల్ని కొట్టొద్దు. అసలు కొడితే అప్పట్లో మా మమ్మీ వాళ్ళు చాలా కొడుతుండే, టీచర్స్ కొడుతుండే. అయినా అన్నీ పర్ఫెక్ట్‌గా నేర్చుకున్నాం. కానీ ఇప్పుడు పిల్లలకి కొట్టకుండానే నువ్వు ప్యాంపరింగ్ చేసుకుంటూ వాళ్ళు అన్ని రకాలు అందిస్తుంటేనే వాళ్ళ బిహేవియర్‌లో ఏ మాత్రం చేంజ్ వస్తలేదు. సో, ఇప్పటి పిల్లలు మరి పేరెంట్స్‌ని చేంజా? పిల్లలినా? ఇది చాలా కష్టంగా ఉంది. లైక్ ఇద్దరు.
మీరు యాక్చువల్‌గా ఈ ప్లే గ్రౌండ్ విషయం కావచ్చండి.
హ్మ్.
వాళ్ళ యొక్క సోషల్ ఎటికెట్స్ అంటాం.
యాహ్! ఓకే. హ్మ్.
అంటే ఈ పరిసరాల పరిశుభ్రత అని ఏదైతే అంటాం మనం, అంటే చుట్టుపక్కల ఉన్న వాటిని బాగుపరుచుకోవాలనో, లేకపోతే తినేసిన చాక్లెట్ ర్యాపర్‌ని ఎక్కడ పడితే అక్కడ పాడేయకూడదనో, లేకపోతే కనుక అడ్రసింగ్ అంటే ఎవరైనా పెద్దవాళ్ళు పీర్ గ్రూప్ ఎవరన్నా కనిపించినప్పుడు వాళ్ళతోటి మాట్లాడడమను, పలకరించడం, అట్‌లీస్ట్ నవ్వుతూ పలకరించడమనో, లేకపోతే మాట్లాడడమనో.
హ్మ్. ఎగ్జాక్ట్. హ్మ్. హ్మ్. అవును. యాహ్! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. అవును.
వీటన్నింటికి రూట్ కాజ్ ఏంటి అంటేనండి, ఇవాళ మన సొసైటీ అంతా కూడా సెల్ఫ్ సెంట్రిక్ అయిపోయాం.
హుహు.
సెల్ఫ్ సెంట్రిక్ అంటే నేను అనే చోట ఆగిపోయాం.
ఓకే.
అక్కడ ప్రధానంగా ఉన్నాం.
హుహు.
ఒక ముప్పై ఏళ్ల కిందట, నలభై ఏళ్ల కిందట ఫస్ట్ గ్రామం ఆరు సొసైటీ, ఆ తర్వాత ఫ్యామిలీ, ఆ తర్వాత నేను.
హ్మ్. యాహ్! హ్మ్.
This is the hierarchy.
Yeah! అవును. హ్మ్.
ఆ తర్వాత ఏమైందంటే కుటుంబం, తర్వాత నేను, ఆ తర్వాత గ్రామం ఆర్ సొసైటీ.
హ్మ్. హ్మ్. అవును.
ఫ్యామిలీ ఫస్ట్, తర్వాత నేను, ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్న ప్రపంచం.
అవును. హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే నేను, విచిత్రం ఏంటంటే కోవిడ్కి ముందు వరకు నేను, నా తర్వాత కుటుంబం, ఆ తర్వాత సొసైటీ.
హ్మ్. హుహు. ఓకే. హుహు.
ఇప్పుడు నేను మాత్రమే, కుటుంబము కాదు, సొసైటీ అంతకన్నా కాదు.
యాహ్! రైట్. హ్మ్. ఎగ్జాక్ట్. హ్మ్.
ఈ నేను మాత్రమే అనేది ఎప్పుడైతే వచ్చిందో ఆ పేరెంట్స్కి వాళ్ళకే how to behave with others, how to behave with the society or elders whoever may be తెలియట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు తెలియట్లేదు? What is the reason అన్నప్పుడు నేను చాలా సందర్భాల్లో చెప్పింది ఇదే, మనిషికి ఎప్పుడైతే ఇతరులతోటి కలవకపోయినా బతకొచ్చో అది సొసైటీ ఎప్పుడు ప్రమాదం.
హ్మ్. అవును.
మనం ఇతరులతోటి కలవాల్సిన అవసరం లేకుండా, రైతును మనం ఎందుకు గౌరవించం, గుర్తించం? పోని అన్నం తినేటప్పుడు ఫస్ట్ ఒక్కసారైనా ఎవరైతే ప్రైజ్ the lord అంటామో, లేకపోతే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటామో, అలా ఈ అన్నాన్ని నాకు అందించిన వ్యక్తి రైతు కదా, ఒక్కసారి ఎందుకు అనుకోమంటే ఆ రైతు కష్టం మనము ఫీల్ అవ్వలేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అన్నం పరబ్రహ్మ స్వరూపం లాంటివో, రైతు యొక్క గొప్పతనము, జై కిసాన్ లాంటివి వచ్చే సందర్భాల్లో రైతు యొక్క గొప్పతనం తెలుసు మనకి.
హ్మ్.
ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నంత వ్యవసాయ భూములు ఉండేవి.
హ్మ్. అవును.
ఊర్లోనే పాలవాడెవడో, పూలవాడెవడో, రైతు ఎవరో, మన సమాజానికి ఉపయోగపడే ప్రతి ఒక్కరి యొక్క విలువ ఏమిటో మనకు తెలిసేది.
యాహ్! ఎక్స్‌పీరియన్స్ అయ్యాం.
అది ఎవరైనా కావచ్చు, అది టీచర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు.
రైట్. అవును. అవును. రైట్. అవును.
ఎక్స్పీరియన్స్ చేసేవాళ్ళం.
అవును.
ఇప్పుడు మనకి ఎక్స్పీరియన్స్ చేయాల్సిన అవసరం లేకుండా పోయింది.
హ్మ్.
అందుకని మనందరము కూడా వాళ్ళ సెల్ఫ్ సెంట్రిక్ అయిపోయాం.
రైట్.
ఈ సెల్ఫ్ సెంట్రిక్ అయిపోయి ఐసోలేటెడ్ ఐలాండ్స్ అయిపోవడం వల్ల నేను బాగానే ఉన్నానుగా, నీకేంటి బాధ, నా లైఫ్ బాగానే ఉంది కదా, నీతో సంబంధం లేకుండా బాగానే ఉంది కదా, ఇక నేను నీకెందుకు గౌరవం ఇవ్వాలి?
హ్మ్. హ్మ్. అది. హ్మ్. రైట్. హ్మ్.
అందుకని ఇతరులకు గౌరవం ఇవ్వాలి అనే ఒకానొక ఎలిమెంట్ మనం మిస్ అయిపోయాం.
యాహ్!
వెస్టర్న్ కంట్రీస్లో మీరు యూఎస్ కానీ ఎక్కడైనా చూడండి, హ్యూమన్ డిగ్నిటీకి వాల్యూ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
భారత రాజ్యాంగం కూడా హ్యూమన్ డిగ్నిటీకి వాల్యూ ఇవ్వాలని మనకి ఫండమెంటల్ రైట్స్లోనే ఉంటుందండి, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలోనే ఉంటుంది, ఫండమెంటల్ డ్యూటీస్లో కూడా ఉంటుంది. అంటే అత్యంత కీలకమైన హార్ట్ ఆఫ్ the constitution ఏం చెప్తుందంటే మనిషి గౌరవం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఈ మనిషికి గౌరవం ఇవ్వడము అనేది ఎప్పుడైతే సాధ్యమైందో ఆ మనిషి టీచర్లో ఉన్న గౌరవిస్తాం, పక్కింట్లో ఉన్న గౌరవిస్తాం, స్త్రీ అయినా గౌరవిస్తాం, పురుషుడైనా గౌరవిస్తాం, చిన్నపిల్లవాడైనా గౌరవిస్తాం, పెద్ద అయినా గౌరవిస్తాం.
హ్మ్. హ్మ్.
ఇవాళ అది సమస్య.
అవును.
తర్వాత వచ్చేసి అంటే మా అందరికి ఇవాళ ఎప్పుడైతే సెల్ఫ్ సెంట్రిక్ ఉంటుందో దాని రిజల్ట్ ఏంటంటే ఈగో.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే అదేదో buy one get one free లాగా ఈగో వస్తుంది, అహంకారం అంటాం.
<chuckles> హ్మ్.
మామూలుగా మా ఏరియాలో అంటే మరి మీరు ఎక్కడ పుట్టి పెరిగారో తెలియదు కానీ మేము ఈస్ట్ గోదావరిలో పుట్టి పెరిగాం.
హ్మ్. నిజామాబాద్.
ఈస్ట్ గోదావరి ప్రాంతాల్లో దాన్ని బలుపు అంటారు.
రైట్.
అహంకారం పెరిగిపోయింది మనిషికి ఇవాళ, నేను గొప్ప అని పెరిగిపోయింది.
ఎక్కువ. హ్మ్. హ్మ్. రైట్.
బీటెక్ పిల్లలు కానీ వాళ్ళని ఎవరైనా చూడండి, కాలేజీ గోయింగ్ పిల్లలు మామూలుగానే ఆ ఏజ్లో ఉండే చాలా పొగరుమోత్తనం ఉంటుంది.
హ్మ్. అవును.
దానికి తోడు మళ్ళీ నిన్నెందుకు గౌరవించాలి?
హ్మ్.
అవసరం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు గౌరవిస్తాడు, అంతవరకు గౌరవించడు.
అంతే.
అది కూడా ఇవాళ దాటిపోయింది అది కూడా యాక్చువల్గా. ఎందుకంటే అవసరాలు తీర్చడానికి టెక్నాలజీ ఎప్పుడైతే వచ్చిందో ఇవాళ డాక్టర్లు గౌరవించట్లేదు, లాయర్లు గౌరవించట్లేదు, టీచర్లు గౌరవించట్లేదు, ఉమెన్ గౌరవించట్లేదు, చిల్డ్రన్ గౌరవించట్లేదు, ఎల్డర్స్ గౌరవించట్లేదు, ఎవరిని గౌరవించట్లేదు.
అది. హ్మ్. అవును. రైట్. అవును.
అది పరిస్థితి.
హ్మ్.
ఈ ప్రాసెస్లో నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి. మీ కమ్యూనిటీలో ఒక వ్యక్తి ఇవాళ ఇరవై ఇరవై నాలుగులో ఆడు అలా అయిపోతుంటే ఇలా అయిపోతుంటే చెబితే శత్రువులు పెరుగుతారు కదా, ఎనిమీస్ పెరుగుతారు కదా.
<laughs> హ్మ్. అది. హ్మ్.
కమ్యూనిటీలో, గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న మీకే ఆ ప్రాబ్లం ఉంటే, ఎందుకంటే గేటెడ్ కమ్యూనిటీలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
హ్మ్. యాహ్! ఉంటాయి.
కావాలంటే మీకు చైర్మన్ కమిటీయో సొసైటీయో ఉంటుంది.
కొంచెం రైట్. అవును. ఉంటది.
వాళ్ళు కంప్లైంట్ చేసి కావాలంటే మీరు కాస్త దాన్ని పంచాయతీ చేయొచ్చు, ఉంటాయి.
హ్మ్. కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయి.
అవి లేని కాలనీస్ అండి.
దాని హ్మ్.
ఇండిపెండెంట్ హౌస్ ఉండి ఆ పక్క ఇల్లు, ఈ పక్కన ఇల్లు, ఎదుటి ఇల్లు, వెనక ఇల్లు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ పిల్లలందరూ కలిపి రోడ్డు మీద ఆడుతుంటే ఆడొద్దనడం లేకుండా పోయింది వాళ్ళ.
అవును.
ఆడొద్దని చెప్పే తల్లిదండ్రులు లేరండి వాళ్ళ.
హ్మ్.
రోడ్డు ఇది, దీని మీద మనం శ్రద్ధగా ఉండాలి, ఇక్కడ ఏది పడితే అది పాడేయకూడదు, ఇక్కడ ఏది పడితే చేయకూడదు, దీన్ని మనం మన సొసైటీని కాపాడుకోవాలి, ఎల్డర్స్ని గౌరవించాలి అనే ఒకానొక లేనితనంలోకి వచ్చామండి.
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్. అంతే.
మామూలుగా మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు లాగా ఈ మానవ తనం ఏదైతే ఉందో అది కోల్పోయిన పరిస్థితిలో ఉన్నాం.
హ్మ్. <giggles> హుహు.
అయితే ఇన్ని చెప్పినా మీరు అడిగిన క్వశ్చన్ అది కాదు యాక్చువల్లీ, దాని పరిష్కారం ఏంటని.
అవును.
ఓకే బాగానే ఉంది, దాని పరిష్కారం ఏంటని. దాని పరిష్కారం ఏంటి అన్నప్పుడు అండి, నిజంగా కనుక ఒక కమ్యూనిటీలో కనుక కమ్యూనిటీలో కానీ మన చుట్టుపక్కల ఉన్న సొసైటీలో కానీ మనం ఎప్పుడైనా కానీ మార్పు తీసుకురావాలి అంటే నేను ఎప్పుడు బలంగా నమ్మేది రెండండి.
హ్మ్.
ఒకటి యూజ్ బుద్ధి బలం,
హ్మ్.
ఇంకే బలం ఉపయోగించద్దండి. వాగ్బలం ఉపయోగించద్దు, అంటే మాట.
ఓకే. అదే. హ్మ్.
కండబలం ఉపయోగించద్దు, అధికార బలం ఉపయోగించద్దు.
హ్మ్. ఓకే.
మీరు ఎన్ని సొసైటీలు ఎన్ని మీటింగ్లు పెట్టినా ఈ పేరెంట్స్ ఆ పేరెంట్స్ ఈ సొసైటీ హెడ్స్ను ఈ పేరెంట్స్ కొట్టుకుంటారు తప్ప, అరుచుకుంటారు తప్ప, నాది తప్పండి, నిజమే, సారీ అండి, మా అబ్బాయిని నేను చెప్తానండి అనే పేరెంట్గానే ఉండరు.
హ్మ్. అంతే. అవును. హ్మ్. అలా లేరు. ఉండరు.
ఎందుకంటే ఈగో, అహంకారం, దానివల్ల ఏం సాధిస్తారు?
రైట్.